హిందూ మతంలో అతిపెద్ద, అతి ముఖ్యమైన పండుగల్లో ఒకటి దీపావళి. మనిషి జీవితానికి సజీవ దర్పణంగా నిలిచే దీపావళి పండుగను ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో అమావాస్య రోజున జరుపుకుంటారు. ఈ పండుగ చెడుపై మంచి గెలుపుకు చిహ్నంగా దీపావళి అనేది చీకటిపై కాంతి విజయాన్ని సూచించే పండుగ. అమావాస్య చీకట్లను దీపాల కాంతితో తొలగించే పండుగగా జరుపుకుంటారు. ఈ పండుగ సంపద, శ్రేయస్సు మరియు ఆనందానికి ప్రతీక. సంపదకు దేవతైన లక్ష్మీదేవిని, జ్ఞానానికి దేవుడైన గణేశుని పూజిస్తూ ఈ పండుగ జరుపుకుంటారు. ఈరోజు ఇంటికి ఆనందం, శాంతి, శ్రేయస్సును తీసుకువస్తుందని నమ్మకం. ఈ రోజున లక్ష్మీదేవిని స్వాగతించడం వలన కుటుంబానికి ఆనందం, శ్రేయస్సు వస్తుంది. దీపాలు వెలిగించడం వలన చీకటి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. దీపావళి సంబంధాలను బలోపేతం చేయడానికి కూడా ఒక అవకాశం. రెండు వేల ఇరవై ఐదులో దీపావళి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. భారతదేశంలో ప్రతి సంవత్సరం పిల్లలు, పెద్దలు అనే తేడా లేకుండా ఎంతో వైభవంగా జరుపుకునే దీపావళి మరికొన్ని రోజుల్లో రానుంది. ఈ రోజున లక్ష్మీదేవిని, గణేశుణ్ణి పూజిస్తారు. కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు కోసం ప్రార్థిస్తారు. అయితే ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజున జరుపుకునే ఈ దీపావళి పండుగను జరుపుకునే విషయంలో ప్రజల్లో గందరగోళం నెలకొంది. ఈ రెండు వేల ఇరవై ఐదులో దీపావళి పండుగ ఎప్పుడు వచ్చింది, ఖచ్చితమైన తేదీ, శుభ సమయం, పూజా విధానం, ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం ఆశ్వయుజ బహుళ అమావాస్య తిథి అక్టోబర్ ఇరవై తెల్లవారుజామున మూడు గంటల నలభై నాలుగు నిమిషములకు ప్రారంభమవుతుంది. ఈ తిథి అక్టోబర్ ఇరవై ఒకటి ఉదయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషములతో ముగుస్తుంది. అందువలన పండగ ప్రధాన కార్యక్రమాలు అక్టోబర్ ఇరవైన జరపాలని నిర్ణయించారు. ఆ రోజు సోమవారం కావడంతో ఆధ్యాత్మికంగా మరింత శుభప్రదంగా భావిస్తున్నారు. ప్రతి సంవత్సరం ఈ పండుగను ఐదు రోజుల పాటు జరుపుకుంటారు. ఈ దీపావళి పండుగ దంతేరాస్తో ప్రారంభమై ఐదవ రోజు భాయిదూజ్తో ముగుస్తుంది. ఇందులో ముఖ్యంగా దీపావళిని రెండు రోజులు జరుపుకుంటారు. ఒకటి చోటీ దీపావళి, దీనినే నరక చతుర్దశి అని కూడా అంటారు. రెండోది దీపావళి. ఈ రోజునే లక్ష్మీ పూజని ఆచరిస్తారు. ఈ ఏడాది దీపావళి పూజ తెలుగు రాష్ట్రాల్లో అక్టోబర్ ఇరవయో తేదీన జరుపుకునే అవకాశం ఉంది. ఈ ఏడాది దీపావళి పండుగ తేదీలు అక్టోబర్ పద్దెనిమిది శనివారం దంతేరాస్, అక్టోబర్ పంతొమ్మిది ఆదివారం నరక చతుర్దశి, అక్టోబర్ ఇరవై సోమవారం దీపావళి పండుగ లక్ష్మీ పూజ, అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం గోవర్ధన్ పూజ, అక్టోబర్ ఇరవై రెండు బుధవారం భాయిదూజ్. దీపావళి రోజున లక్ష్మీదేవిని, గణేషుని పూజించే ముందు ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసి ప్రవేశ ద్వారం వద్ద ముగ్గు వేయాలి.
ప్రధాన ద్వారానికి ఇరువైపులా దీపాలు వెలిగించండి. పూజా స్థలంలో ఎర్రటి వస్త్రంతో వేసే పీఠం మీద లక్ష్మీదేవి, గణేశుని, కుబేర విగ్రహాలను ప్రతిష్ఠించండి. తర్వాత ఒక రాగి చెంబుతో నీటిని ఉంచి ఆచమనం చేసి పూజ ప్రారంభించాలి. తర్వాత ముందుగా గణేశుణ్ణి పూజించాలి. ఆయనకు స్నానం చేయించి బట్టలు, చందనం, పువ్వులు, దర్భగడ్డిని సమర్పించండి. దీని తర్వాత లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారికి తామర పువ్వులు, సింధూరం, అక్షతలు, పసుపు, సుగంధ ద్రవ్యాలు, స్వీట్లు, పండ్లు సమర్పించండి. ఈ రోజున కొత్త పాత పుస్తకాలు, ఇనుప పెట్టెల సంపదను కూడా పూజిస్తారు. దీపావళి రోజున కొత్త ఖాతా పుస్తకాలు, ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన వస్తువులను కూడా పూజలో భాగం చేస్తారు. ఇది భవిష్యత్తులో వ్యాపార అభివృద్ధికి దోహదం చేస్తుందని నమ్మకం. పూజ సమయంలో ఎక్కువగా పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒకటి దీపాలను వెలిగిస్తారు. చివరగా కుటుంబ సభ్యులందరూ కలిపి హారతి ఇచ్చి ప్రసాదాన్ని పంచుకోవడం ఈ పండగలో ముఖ్యాంశం. దీపావళి పండుగ రోజు సాయంత్రం తులసి మొక్క దగ్గర తొమ్మిది దీపాలను వెలిగించండి. ఇది ఇంటిలో మంచి బ్రతుకులు, చీకటిని తొలగిస్తుందని, లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని నమ్ముతారు. దీపావళి రోజు రాత్రి రావి చెట్టు కింద నూనె దీపం వెలిగించి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి తిరిగి వెళ్ళండి. ఇలా చేయడం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. దీపావళి పూజలో తెలుపు లేదా పసుపు రంగు దుస్తులను ధరించడం శుభప్రదంగా భావిస్తారు. ఇంట్లో ఏదైనా అప్పు ఉంటే అప్పులు తీర్చుకోవడానికి, కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి దీపావళి సమయాన్ని శుభకరంగా పరిగణిస్తారు. అలాగే దీపావళి కుటుంబ సభ్యుల, బంధువుల, స్నేహితులు కలిసే సందర్భం కూడా అవుతుంది. ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకోవడం, బహుమతులు పంచుకోవడం ద్వారా బంధాలకు మరింత బలపరుస్తుంది. ఈ విధంగా దీపావళి ఆధ్యాత్మిక, సామాజిక, ఆర్థిక పరంగా సమగ్రతను కలిగించే పండుగగా నిలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.